హాయ్ అండి, అందరికీ నమస్కారం. అన్న, మనం మళ్ళీ ఈ తిరుపతి పొట్టేళ్ళ సంతకు వచ్చున్నాం అన్న. మనం ఈ సంతకు వారం వస్తామన్న. అన్న, ఈ సంత గురించి మీకు ఎటువంటి వివరాలు కావాలన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. అలాగే కామెంట్ చేసినా కూడా నేను మీకు రిప్లై ఇస్తాను. అన్న, ఈ సంతలో వచ్చి లైవ్ వెయిట్ కింద ఇస్తారు, అట్టే మామూలు రేట్లో కూడా ఇస్తారు. అన్న, ఈ సంత వచ్చి అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి రెండుటికి దగ్గరలో ఉంటుంది. ఇది తిరుపతి దగ్గర ఉండే సంత. అన్న, చాలా మంది యూట్యూబర్లు ఏం చేస్తారంటే రైతులను రేట్లు అడిగేసి వెళ్ళిపోతారన్న. అందుకే రైతులు కూడా ఏం చేస్తారంటే రేట్లు రీజనబుల్ రేట్ చెప్పరు, దానికి ఇంకా చాలా ఎగస్ట్రానే చెప్తారు. 5,000 6,000 ఎగస్ట్రానే చెప్తారు, ఒరిజినల్ రేట్ అయితే చెప్పరు. కానీ మేమేం చేస్తామంటే మాకు మటన్ సెంటర్ ఉన్నది కాబట్టి మేము బేరాలు చేసిండే వీడియోలో పెడతాం. అంటే బేరం చేసి కొంటాం చూడండి, ఆ వీడియోలో మాత్రమే నేను వీడియోలో పెడతాను మీకు క్లియర్గా. ఇప్పుడు మీరు చూస్తుంటే యాట్లు వచ్చి మనం అడగతానమన్నా, వాళ్ళు వచ్చి 27,000 చెప్తున్నారు, మనం వచ్చి 26,000 కాడి నుంచి అడుగుతున్నాము. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కోటి 16 కిలోల నుంచి 17 కిలోలు ఆ టైప్లో వస్తుంది. లైవ్ వెయిట్ కింద తీసుకుంటే 32 కిలోల నుంచి 34 కిలోలు ఆ టైప్లో ఉన్నాయన్న. మనం వచ్చి 13,000 అడుగుతున్నాము, వాళ్ళు వచ్చి 27,000 చెప్తున్నారు జత. మనం లైవ్ వెయిట్ కింద కంటే మామూలు రేట్లో తీసుకోవడమే కొంచెం మేలు, ఎందుకంటే కొంచెం రేట్ తక్కువ పడుతుంది కాబట్టి. ఏ చెప్పినావు, జత వేసుకుంటామా?
మన ఇంటి దీపమని, మన ఇంటి దీపం అని చెప్పి ముద్దు పెట్టుకుంటే మూతంతా కాలిపోయిందంట. అట్లా ఆయన నాకైతే ఇయ్యడు.
ఈ సంతలో పెద్ద ఆటలు తెచ్చేవాళ్ళు వారంలో చాలా తక్కువ మంది వస్తారన్న. అంటే ఒక వారం వచ్చి ఒక వారం రాకుండా ఉంటారు. ఈయన పేరు వచ్చి రియాజ్ భాయ్. ఈయన వచ్చి వారం వారం పెద్ద సైజ్ ఆటలు తెస్తాడు. ఈయన రేట్ల విషయానికి తీసుకుంటే 420 రూపాయలు అన్న లైవ్ వెయిట్. అది మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కొక్క ఏట వచ్చి 20,000 ఆ టైప్లో చెప్తాడు. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే కూడా మనం లైవ్ వెయిట్ కంటే 1 కిలో ఎక్స్ట్రానే వస్తుందన్న. ఈ ఆటలు మాత్రం చాలా బాగుంటాయి. వీటిని క్లియర్గా
కుప్పంతా ఎత్తుకో, నేను జామీన్ ఉంటా, డబ్బు మళ్ళీ ఇద్దువు. కుప్పంతా మళ్ళీ ఎత్తుకో.
నీకా శేఖరా? నీకా? ఎన్ని?
ఎన్నో చేసిన పాత.
ఏయ్!
తాడు ఒక చిన్నదిగా అయ్యొద్దా? కింద అంతలా?
43.
అంతలా.
నా చేతి 43 ముక్కలు ఉండాలి, నాకేం 43 రాయి. లేదన్నా. 43 రాయా.
ఉండాలి. లేదంటే, లేదంటే,
అయ్యి, ఒక గ్రాము కూడా తగ్గింది ఈరోజు.
మొక్కున్నావా? మొక్కున్నావా?
మొక్కున్నాను.
శేఖరా, నేను 43 ఉన్నదంటే లేదంటే. 3.5 వచ్చాయి.
అన్న, ఇప్పుడు మీరు చూస్తుండే రైతు పేరు వచ్చి గోవింద్ అన్న. ఈయన వచ్చి వారం వారం పెద్ద సైజ్ ఆటలు తెస్తాడు. ఈయన వచ్చి ఈ ఆటలు వచ్చి 36,000 చెప్తున్నాడు జత వచ్చి. అంటే ఒక్కొక్క ఆట వచ్చి 18,000 చెప్తున్నాడు. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కోటి 22 కిలోల నుంచి 24 కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. అంటే బక్రీద్ పోయిన వారం. అన్న, ఇప్పుడు మీరు చూస్తుండే రైతు వచ్చి వారం వారం మన పీలేరు సంతకి వస్తాడు, అంటే తిరుపతి పొట్టేళ్ళ సంతకి వస్తాడన్న. ఈయన వచ్చి పెద్ద సైజు ఏటలు తెస్తాడు, ఒకటి రెండు ఏటలు తెస్తాడు అంతే అన్న. ఈయన పేరు నాకు కరెక్ట్గా తెలియదు అన్న. ఈయన వచ్చి ఈ ఏటలు వచ్చి 55,000 చెప్తున్నాడు అన్న జత ఏటలు వచ్చి. ఇది లాస్ట్కి ఎంత దిగుతుందో చూపిస్తాను చూడండి.
అది చెప్తామని దిగుబడి వచ్చి అయిపోతాయి. న్యాయంగా చెప్పి దిగుబడి రాకుండా ఒకటి రెండు మాట చెప్పు. 55 చెప్తావా? మనం 45 చెప్పేస్తావా? పూడుస్తాడు వాడు. దొంగలకి దొంగలు దొంగలు. అయ్యే చెప్పు, న్యాయంగా చెప్పారు. ఏదిరా పోతుకుంటే తీరా. అట్లా చెప్పు. ఇప్పుడు లైన్ చెప్తున్నావు. తీరా రే. అటు వచ్చే నేను రాదు లాగు లాగిట పోతులు లాగు. పోలు పోలు.
అన్న, ఇప్పుడు మీరు చూస్తుండే పొట్టేలు వచ్చి ఇది రైతు గొర్రెలపై కొనుక్కున్నాడన్న ఈ పొట్టేలు. అన్న, ఈ పొట్టేలు విషయానికి తీసుకుంటే ఇది 50 కిలోలు అని చెప్పేసి రైతు చెప్పినాడు. దీన్ని లైవ్ వెయిట్ వేసి ఇస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పినారు. లైవ్ వెయిట్ కింద తీసుకుంటే 470 రూపాయలు చెప్పినారన్న. ఎందుకంటే ఇది విత్తనం పొట్టేలు కాబట్టి, ఇది గొర్రెలపైకి కొన్నారు కాబట్టి ఇది లైవ్ వెయిట్ వేస్తారు. చూపిస్తాను చూడండి. ఇది 50.
వెళ్ళిపోదాం. ఏమనరా ఎత్తాలు? 70 పొట్టి లేస్తానే ఉన్నావు. వెనక వెళ్తానే ఉన్నావు అంటే.
అన్న, ఈ వీడియోలో మీరు చూసే అట్లని మనం కొనుక్కుంటున్నాం అన్న. ఈ గుంపు వచ్చి 430 రూపాయలు వాళ్ళు చెప్పినారు రైతు. మనం వచ్చి 420 రూపాయలు కాడించాడు అతను. ఈ లాస్ట్కి 420 రూపాయలే కాడే తెగిందన్న. అన్న, ఈ వీడియోలో ఈ పొటేలు తూకం వేసేది, దీని కోతలు వేసుకునేది, ఏ ఏ పొటేళ్ళు అని చెప్పేసి కరెక్ట్గా చూపిస్తాను.
నువ్వే వేసుకో. పెద్ద పిల్లలు అవి తూకాలు వస్తాయి, తూకాలు రావు. మోసం చేయాల్సిన పని లేదుయా పెద్దయినా, మోసం చేయాల్సిన పని లే.
అన్నీ వద్దునా?
ఇవన్నీ ఏం చేసేది? ఏదో ఒక రెండు పిల్లలు నా దగ్గర దుడ్డు కూడా లే. 12,000 ఇదే తెచ్చింది.
కానీ మామ,
పెద్ద పిల్లలు అయితే వేసేసింది భయ్యా, సన్నాలు.
30 మామ, 30.
కోత డాడీ నువ్వా?
20.
కానీ, కానీ 30.
అట్లంతా లేదుయా.
కానీ మామ, పొద్దున్నే.
ఏట పట్టుకోనా? పట్టుకోయా. పట్టుకోనా? లేదు, లేదు, 20. పట్టుకోయా అట్ట. పట్టుకోయా వాడు.
ఎన్ని మావా?
రెండు.
లేదు మీ దాంట్లో లారీ.
ఆ బులుగుది.
కానీ వేసుకో నువ్వు.
4 20. ఏదో ఇయ్యాలని వేసినా గుమ్మినుండదా తెల్లారుతో. నువ్వు కూడా ఒక జత వేస్తావా?
నాలుగు వేసుకో మామ, కానీ పక్కనే.
ఈ బండిలో పార్కింగ్ ఎత్తుకో, బండి ఎక్కువ.
ఏ, అది కూడా ఎయ్. అడి డాడీ, ఆ ఎర్రాటి డాడీ. పోయి బో. దాల్ దాదా. దాదా.
లేదు, లేదు, గుణం లేదు. సరే, నేను ఇది వేసుకుంటా, దాంట్లో నువ్వు పెద్దది.
వద్దులే, ఉండు.
ఏమేమే? 28.5.
పట్టుకా.